అందరికీ శుభములు. అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, నెమ్మదిగా బాగున్నారని నేను అనుకుంటూ తలస్తూ మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ పిల్లరా, రెండు మాటలు మీకు చెప్పి దేవుని మాటలు ముగించుకొని వెళ్ళిపోవాలని వచ్చి ఉన్నాను. చాలా దూర ప్రాంతం నుంచి వచ్చాం, కర్నూలు ప్రాంతం నుంచి. అయితే పిల్లరా, మరి రండి రండి యేసు యొద్దకు రమ్మని పిలుచుతున్నారని పాట మరి మా అన్నగారు పాడారు. మంచి పాట. రమ్మంటున్నారు. ఎక్కడికి రమ్మంటున్నారంటే ఆ రాజ్యానికి, ఆ దేవుని దగ్గరికి. అరే దేవుని దగ్గరికి ఎలా పోవాలి? ఎలా పోతాం దేవుని దగ్గరికి? అమెరికాకు పోవాలంటే, రష్యాకు పోవాలన్నా, జపాన్కి పోవాలన్నా, చైనాకు పోవాలన్నా వీసా కావాలి, పాస్పోర్ట్ కావాలి కదా. పాస్పోర్ట్ వచ్చినా వీసా కావాలి అంటే ఆ ఊరి ప్రజలు, ఆ ఆ ప్రభుత్వము నిన్ను ఆ దేశంలో పెట్టుకోవడానికి అంగీకరించాలి. అలాగే మరి ఏ దేశానికి పోయినా నీకు వీసా పాస్పోర్ట్లు కావాలి కాబట్టి, అయితే మరి ఆ రాజ్యానికి కూడా పోవాలంటే నీకు ఒకటి కావాలి. ఏది కావాలి? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన నిత్య నిత్య జీవానికి ఆయన మనకు అవకాశం ఇచ్చాడు వెళ్ళడానికి. కాబట్టి ఆ వీసా నీకు కావాలి. ఏ వీసా అంటే యేసుని నమ్ముకొని ఉండాలి. యేసునే ఎందుకు నమ్ముకోవాలంటే ఈ భూమి మీద నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ఒక్కడే మరణించాడు. ఆయన ఒక్కడే ఆ రాజ్యానికి అధిపతి, ఆ దేశానికి ఆయనే రాజు. ఏ దేశానికి? పరలోకపు దేశానికి అండి. అక్కడ ఆయన ఒక్కడే రాజు, మరి రాజులు లేరు. ఆ రాజు ఆ రాజు దగ్గర చేరాలంటే ఈ భూమి మీద ఆయన తెలుసుకొని ఉండాలి. ఈ భూమి మీద ఆయన చేసిన ప్రాణత్యాగం తెలుసుకోవాలి. ఈ భూమి మీద ఆయన నీ కొరకు ఆయన చేసిన పని తెలుసుకోవాలి. ఏం చేశారంటే నీ కొరకు తన ప్రాణమును పెట్టారండి. తెలుసా పిల్లారా, ఇది కులం కాదు, ఇది మతం కాదు, ఇది మార్గం, సత్యం, జీవం. యేసుక్రీస్తు ఎంత గొప్పవాడంటే పిల్లారా, యేసుక్రీస్తు నమ్మితే పాపములు క్షమించబడతాయి. యేసుక్రీస్తు నమ్మితే రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తు నమ్మితే నరకం తప్పించబడుతుంది. యేసుక్రీస్తు నమ్మితే రెండవ మరణం లేదు. యేసుక్రీస్తు నమ్మితే నిత్య జీవం పొందుకుంటావు. యేసుక్రీస్తు నమ్మితే మోక్షాన్ని చేరుకుంటావు. నిజమే పిల్లారా, ఇవన్నీ ఒక యేసుక్రీస్తు దగ్గర తప్ప మరి ఎవరి కాడ లేవండి. ఈ భూమి మీద ఎవరి కాడ కూడా లేదు. నేను పరలోక రాజ్యాన్ని తీసుకుపోతానని చెప్పిన వాళ్ళు లేరు. తెలుసా పిల్లారా, మన మన పెద్దలు చూస్తే ఒకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, మహాత్మా గాంధీ కానివ్వండి, మరి ఇకపోతే స్వామి వివేకానంద గారు కానివ్వండి. స్వామి వివేకానంద తెలుసా పిల్లరా, ఆయన అన్నాడు, యేసుక్రీస్తు కాలంలోనే ఉండింటే ఆయన ఆయన పాదములు నా గుండె కోసి ఆ రక్తంతో ఆయన్ని కడిగి పరిశుద్ధ నా నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అని చెప్పాడు. అంత గొప్ప మహనీయుడే ఆయన చెప్పాడంటే యేసుక్రీస్తు ఎంత గొప్పవాడు, నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టినట్టుగా ఈ బైబిల్ చెబుతుంది పిల్లరా. బైబిల్లో రాయబడిన మాటలు యేసుక్రీస్తు నీ కొరకు ఎంత త్యాగం చేశాడో తెలుసా? శిలువ మ్రానుపైన ఆయన మరణిస్తూ, తండ్రి వీరేం చేసినారో వీరెరుగరు క్షమించమని చెప్పాడు. ఆయన మనందరినీ క్షమించాడు. మానవులు చేసిన ప్రతి పాపములకు, మానవులు చేసిన ప్రతి రహస్య పాపములకి యేసుక్రీస్తు శిలువ అనుభవించాడు పిల్లరా. ఆయన శిలువ మ్రాను మోసుకుంటూ మన కొరకు ఆయన రక్తం చిందించాడు. అది పరిశుద్ధమైన రక్తము, అమూల్యమైన రక్తము.
నిష్కలంకమైన రక్తము. అది మేక మేకల రక్తం కాదు, గొర్రెల రక్తం కాదు, మనుషుల రక్తం కాదు, కానీ దేవాది దేవుడే తన స్వరక్తము మనకి ఈ లోకంలో కార్చాడు. ఆ రక్తం ద్వారా నీ నా పాపములకు విమోచన ఉంది, నీ నా పాపములకు రక్షణ ఉంది. ఆ రక్తంతో నువ్వు కడగలేదనుకో, ఆ రక్తంతో నువ్వు విమోచించబడలేదనుకో, నీకు నిత్య నరకం తప్పదు. వీళ్ళరా, యేసు ప్రభు ఈ మాటలు చెప్పమన్నాడు. మీరు సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. అయినారా, ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే, ఎవరైనా కొట్టొస్తే అది ఏమవుతుందంటే పోలీసులు తీసుకెళ్ళి మనల్ని జైల్లో కూర్చోబెడతారు, మనకి శిక్ష విధిస్తారు ఆరు నెలల్లో సంవత్సరము. అయితే అలాంటిది ఈ ప్రభుత్వ చట్టాలు మనం ఏర్పాటు చేసుకునేది కూడా మరి వదులుకుంటే మరి ఆ రాజ్యము చట్టాలు, దేవుని చట్టాలు ఎలా విడిచిపెడతాయి? నేనేం తప్పు చేయలేను అనుకుంటున్నావా? రహస్యంగా నీ హృదయంలో చేస్తున్న పాపము, నీ కళ్ళతో చేస్తున్న పాపము, నీ నోటితో మాట్లాడుతున్న మాటలు, నీ హృదయ రంగంలో ఉన్న పాపాలు, నీ తలంపులో ఉన్న పాపాలు, వీటి అన్నిటికీ దేవుడే శిక్ష నీకు వేయబోతున్నాడు. దయచేసి ఆ భయంకరమైన శిక్షను తప్పించుకొని దేవుని మాట విని దేవుని మార్గంలో నువ్వు నడవాలని కోరుకుంటున్నాను. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే నా ద్వారా తప్ప అంటే ఎవరి ద్వారా నువ్వు పరలోకం చేరుకోలేవు, ఎవరు నిన్ను పరలోక రాజ్యం తీసుకోపోలేరు, ఎవరి వల్ల కాదు అని అర్థం. అంటే ఎందుకంటే ఆయన ఒక్కడే ఆ పరలోక రాజ్యం నుంచి ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఒక్కడే ఈ లోకంలో మనుషుల కొరకు ప్రాణం పెట్టినట్టుగా బైబిల్ సెలవు.